కాబట్టి ప్రియమైన వారులారా, ఎవరైతే మన గురి, మన గోల్, మన గురి ఆయనగా యెహోవా యందు గురి నిలిపించినట్లయితే, మన గురి ఆయనగా చేసుకున్నట్లయితే, ఆయన మన కుడి పార్శ్వన ఉంటాడంట. మనం ఎన్నడూ కదలి కదలు కదిలిపోమని, ఏ విషయంలో ఏ కష్టాలు వచ్చినా కదలకుండా ఉంటాం, నష్టాలు వచ్చినా కదలకుండా, కరువైన ఖడ్గమైన మనం కదలకుండా ఉంటామని దేవుని వాక్య భాగం ఉంటుంది ప్రియులారా. కాబట్టి నీతిమంతులను ఆయన కదలనీయడు, వారి పాదములను తొట్రిల్లనీయడు, జారనివ్వడు. ఆ తర్వాత ఎవరైతే ఆయన గుడారములో అతిథిగా కదా ఉంటారు, ఆయన పరిశుద్ధ పర్వతం నివసిస్తూ ఉంటారు, లంచం పుచ్చుకోకుండా ఉంటారు, యథార్థమైన ప్రవర్తన కలిగి ఉంటారు, వారిని కూడా ఆయన ఎన్నడూ కూడా కదలనివ్వనని మాట్లాడుతున్నాడు. తర్వాత యెహోవా మీద మన గురి నిలుపుకున్న వారు ఆ, నిలుపుకున్నట్లయితే, ఆయన మీదనే మన గురి, మన ధ్యాస కలిగి ఉన్నట్లయితే ఆయన మన కుడి పార్శ్వన ఉంటాడంట, మనం ఎన్నడూను కదలనివ్వను అని సెలవిస్తుంది. కాబట్టి మన గురి ఆయన మీద నిలుపుకోవాలి, సదాకాలం నిలుపుకోవాలి. తద్వారా మనం కదలు కదలని ఆయన మనం ఏ విషయంలో కదిలిపోకుండా కాపాడుతూ ఉంటాడని దేవుని వాక్య భాగం ద్వారా మనం చూస్తున్నాం. ఇరవై ఒకటో కీర్తన ఏడు వచనం చూద్దాం. ఇరవై ఒకటో కీర్తన ఏడు వచనం.
ఏలయనగా రాజు యెహోవాయందు నమ్మిక ఉంచి ఉన్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును.
మంచిది. ఇరవై ఒకటి ఏడులో రాజు యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. అవును ప్రియులరా, గమనించండి. ఎవరంట? ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలక నిలుచును. నీ శ- నీ హస్తము శత్రువులందరినీ చిక్కించుకును, నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకును. అవును ప్రియులరా, రాజు నీ బలం బట్టి సంతోషించుతున్నాడు, నీ రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించుతున్నాడు. అతని మనోభీష్టం నువ్వు సఫలం చేయుచున్నావు, అతని పెదవుల్లో వచ్చిన ప్రార్థన మానక అంగీకరిస్తున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదం నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటం నీవు ఉంచున్నావు. ఆయుష్నిమ్మని అతను నిన్ను అడుగుగా నీవు దానిని అతనికి అనుగ్రహించు. సదాకాలం నుంచి దీర్ఘాయు నీవు దయచేస్తున్నావు. నీ రక్షణ అతని గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావం నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు. నిత్యం ఆశీర్వాద కారకుడుగా ఉన్నట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు. నీ సన్నిధి సంతోషంలో అతన్ని ఉల్లసింపజేసి ఉన్నావు. ఏలేగా ఏలయనగా రాజు నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచు. అవును ప్రియులారా, కాబట్టి ఎవరైతే ఆయన బలమునందు సంతోషిస్తూ ఉంటారో, ఆయన రక్షణ బట్టి హర్షిస్తూ ఉంటారు ప్రియమైన వారులరా, అప్పుడు దేవుడంట అతని మనోభీష్టం సఫలం చేస్తాడంట. పెదవుల్లో వచ్చిన ప్రార్థన అంగీకరిస్తాడంట. ఆ తర్వాత శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో దేవుడు ఆయన ఎదుర్కొంటాడంట. అపరంజి కిరీటం అతని మీద ఉంచుతాడంట. ఆ తర్వాత ఆయుష్నిమని అతను అడిగినప్పుడు దాన్ని అనుగ్రహిస్తాడంట. దీర్ఘాయుషు నీళ్ళు సదాకాలం దీర్ఘాయుష్ను దయచేస్తాడు. రక్షణ అతనికి గొప్ప మహిమ కలిగిన నీ రక్షణ వలన రక్షణ అనుగ్రహిస్తాడు. నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉంచుతాడంట. సన్నిధిని సంతోషముగా ఉల్లసింపజేస్తాడంట. కాబట్టి ఏమంటాడు ఏమంట ఏలయనగా ఇవన్నీ అనుగ్రహించిన రాజు నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. కాబట్టి అతడు ఎన్నడూను సర్వోన్నతుని కృప చేత అతడు కదలకుండా ఉంటాడు. మనం కదలకుండా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, కరువు కట్టు, మరణ వేదనలు, భయాలు ఎన్ని వచ్చినా మనం కదలకుండా ఉండాలంటే సర్వోన్నతుని కృప చొప్పున ఆయన మనకు కాపాడుతూ ఉన్నాడు అన్నమాట. కాబట్టి అంటున్నాడు, రాజు నీయందు నమ్మిక ఉంచి ఉన్నాడు. మనం ఎప్పుడైతే ఆయన యందు నమ్మిక ఉంచుతామో మనల్ని కదలకుండా ఆయన కృప మన సర్వోన్నతుని కృప మనల్ని కాపాడుతూ ఉంటుందని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం ప్రియులారా. నూట పన్నెండు ఆరు వచ్చి
చేస్తావా?
ఏం చదువుకున్నాం ఇప్పుడు? ఇరవై ఒకటి ఏడు మనం చదివి నలభై ఆరు ఐదు చూద్దాం. కీర్తన గ్రంథం నలభై ఆరు అధ్యాయం ఐదు వచ్చిన,
దేవుడు ఆ పట్టణంలోనున్నాడు, దానికి చంచలము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయం చేయుచున్నాడు.
దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. జనములు ఘోషించుచున్నవి, రాజ్యములు కదులుచున్నవి.
కదులుచున్నది. ఆయన తన కంఠధ్వని
ఆయన తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోవచ్చును. సైన్యముల అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబుకు దేవుడు మన ఆశ్రయం అన్నాడు. యెహోవా చేస్తున్న కార్యములు వచ్చి చూడండి. ఆయన భూమి మీద నాశనము కలుగుచు భూదిగ యుద్ధములు మాన్పువాడు. విల్లు విరిచివాడును బల్లెము తెగ నరుకువాడు ఆయనే. యుద్ధములో రథంలో అగ్నిలో కాల్చివాడు. ఊరకుండుడి, నేను దేవుడని తెలుసుకునుడి. అన్ని జనులు నేను మహోన్నతుడు నగుదును. భూమి మీద నేను మహోన్నతుడు నగు. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై యాకోబు దేవుడు మనకు ఆశ్రయమైనడు. అవును, దేవునికి మహిమ కలుగునుగా ప్రియులారా. కాబట్టి ఏంటంట, అరుణోదయమున ఆ పట్టణంలో దేవుడు పట్టణంలో ఉన్నాడు. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, కానీ దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము. అరుణోదయం. అవును ప్రియులారా, దేవుడు మనకు తోడుగా ఉంటే, ఆ పట్టణంలో ఉంటే, మన తోడుగా ఉంటే, మన మనలో ఉంటే మనము అరుణోదయమును అనుగ్రహిస్తాడని, సహాయం చేస్తాడని భయపడకుండా ఉంటామని దేవుని వాక్య భాగం సెలవిస్తుంది ప్రియులారా.
దేవుడు ఆ పట్టణంలో అరుణోదయం.
యాభై ఐదు రెండు మనం చదువు, అరవై ఆరు తొమ్మిది చదువుకున్నాం. ఆ తర్వాత నూట పన్నెండు ఆరు చదువుతాం. కీర్తన గ్రంథం నూట పన్నెండు ఆరు.
అరవై ఆరు.
ముందు ఎంత చెప్పింది? అరవై ఆరు
నూట పన్నెండవ కీర్తన ఆరో వచనం.
అరవై ఆరు. అట్టివారు ఎప్పుడునూ కదిలించబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞానము జ్ఞాపకంలో ఉంటుంది.
నూట పన్నెండు ఆరు.
అట్టివారు ఎప్పుడునూ
అట్టివారు ఎట్టివారంట? యెహోవాను స్తుతించి యెహోవాను భయభక్తుల ఆజ్ఞలు ఆజ్ఞల బడి అధికంగా ఆనందించేవాడు ధన్యుడు.
భయ భయం.
సదభూమి మీద బలవంతులు యథార్థవంతులు వంశవారు దీవించబడుదురు. కలిమి సంపద వాని ఇంట నుండును, వారిని వాని నీతి నిత్యం నిలుచును. యథార్థవంతులు చీకటిలో వెలుగు పుట్టును. వారు కటాక్షమును వాత్సల్యమును ఎదిగలవారు. దయాళులు అప్పించువారు భాగ్యవంతులు, న్యాయ విమర్శలు వారి వ్యాజ్యము గెలుచును. అట్టివారు ఎప్పుడునో కదిలింపబడరు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు. దేవునికి మహిమ. ఎట్టివారంట పిల్లలు మనం చేస్తే దేవుని స్తుతించేవాళ్ళు, భయభక్తులు కలిగి ఆయన యందు ఆనందించేవాళ్ళు, ఆ తర్వాత ప్రియమైన వాళ్ళరా యథార్థవంతులు, ఆ దయాళులుగా ఉండేవాళ్ళు, అప్పిచ్చేవాళ్ళు, ఇలాంటి వారంట ఎన్నడూ కూడా కదిలింపబడరండి. నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో ఉంటారు. దేవుడి మాటలు మన వినికిడిలో బాగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.